దువ్వాడ శ్రీనివాస్ అనే అతను ఈరోజు అతని కోసం మాట్లాడుకోవడానికి చాలా సిగ్గుపడవలసినటువంటి విషయం. ఎందుకంటే అతని కోసం మాట్లాడకూడదు. అతని సమాజంలో మహిళలు అతను ఎక్కడైనా కనపడితే కొట్టడానికి చాలామంది మహిళలు చూస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా అతని మధ్య చేసినటువంటి చర్యల కోసం అతను బహిరంగంగా ఎక్కడైనా తిరిగితే అతనికి చివాటు పెట్టడానికి పెద్దలు అందరూ ఎదురు చూస్తాం. దానికి కారణం అతను కట్టుకున్న భార్యని, ఇద్దరు కుమార్తెల్ని రోడ్డు మీద వదిలేసి వేరొకరి భార్యతో సహజీవనం కొనసాగిస్తూ అతను ఈ రోజున నీతులు చెప్పడం ఎంతవరకు సబబు అని ఒక సిగ్గు శరం లేకుండా వేరొకరి భార్యతో కాపురాన్ని పెట్టినవాడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడానికి ఏ విధంగా సరిపోతాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మనం అతని కోసం మాట్లాడుకోవాలంటే అతను ఒక సభ్యత సంస్కారం లేని వ్యక్తిగా దువ్వాడ శ్రీనివాసు అతను పవన్ కళ్యాణ్ గారి గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడటం. ఈ మధ్యన వైసీపీ నాయకులకి అందరికీ కూడా ఒక వెర్బల్ మలేరియా అనే వ్యాధి ఒకటి సోకింది. ఆ వెర్బల్ మలేరియా ఉన్న వల్లే ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడతారు. ఈ యొక్క దువ్వాడ శ్రీనివాసు అతను ఒక రీల్ చేసుకుంటూ ఉన్నాడు. ఈ మధ్య టిక్ టాక్ రీల్స్ చేసుకుంటూ ఉన్నాడు. టిక్ టాక్ రీల్స్ చేసుకుంటూ అతను వైసీపీ పార్టీలో అతను మనుగడ కోల్పోయాడు. మళ్ళీ లైమ్లైట్లోకి రావాలి, రాజకీయాల్లో మరొకసారి తెర మీదకు రావాలంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.